నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. తెలంగాణ రాష్ట్ర ప్రజల కళ్ళు మొత్తం జూబ్లీ హిల్స్ మీదనే ఉంది. నిజానికి జూబ్లీ హిల్స్లో గెలిచేది బీఆర్ఎస్ఆ లేకుంటే కాంగ్రెస్సా? ఇటీవల చూసిన సర్వేల పరంగా పరిశీలించుకుంటే బీఆర్ఎస్ పరంగా జోర్దార్గా పోల్సు సర్వేలు అన్నీ బీఆర్ఎస్కే మొగ్గు చూపుతూ ఉన్నాయి. కేకే సర్వే, ఆ కేకే సర్వహించిన వ్యక్తి కాంగ్రెస్ మనిషి అయినప్పటికీ కేకే సర్వేలో బీఆర్ఎస్కే ఎక్కువ లీడింగ్ రావడంతో బీఆర్ఎస్కే ఎక్కువ మొగ్గు చూపే ప్రయత్నాన్ని ఆయన చూపెట్టినందుకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అతన్ని దూరం చేయడం జరిగింది. కొన్ని నెలల క్రితం ఆయన 10 టీవీలో చెబుతూ జూబ్లీ హిల్స్ ఈ బై ఎలక్షన్లో గెలిచేదానిపైన క్లారిటీగా చెప్పిపడేసిండు ఆ రోజే. అయితే సర్వేల ముచ్చట పక్కన పెడితే ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నా, ఏ పబ్లిక్ పల్స్ పట్టుకున్నా, ఏ ప్రజల గొంతు నాడి పట్టుకున్నా, ఏ ప్రజల యొక్క అభిప్రాయం తెలుసుకున్నా కూడా బీఆర్ఎస్ పార్టీకే మొగ్గు చూపుతూ ఉన్నారు. మేము బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందా ఓడుతుందా అనేదాన్ని మేము చూడలేదు, కానీ ఆ పార్టీ మాకే కావాలి, ఆ పార్టీ ఉంటేనే మాకు కొండంత అండ అనుకుంటూ కేసీఆర్ మీద అభిమానంతో అక్కడ మాగంటి గోపీనాథ్ గారిని గెలిపించడం జరిగింది. మరి అంత అభిమానం ఉన్న గెలిపించిన ప్రజలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేయరు కదా. చిన్న లాజిక్ ఇక్కడ. బీఆర్ఎస్ పార్టీని ప్రాణం కన్నా ఎక్కువగా అభిమానించే ప్రజలు ఉన్నారు అక్కడ. అట్లాంటిది ఒక పర్సన్ని తీసుకొచ్చి గెలిపియమంటే ఎట్లా గెలిపిస్తారు అనేదే చర్చనీయాంశంగా మారుతుంది. ఇప్పుడు ప్రజలందరూ ఏకమయ్యారు, మేధావులు, ఇన్ఫ్లుయెన్సర్లు ప్రతి ఒక్కరు కూడా ఏం చేసిర్రు, జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ ఈ 2 సంవత్సరాల పాలనలో చేసిన అవినీతి అక్రమాలు, 6 గ్యారెంటీలపైన, బోగస్ మాటలపైన, 420 హామీలపైన, వీళ్ళ యొక్క డ్రామాలపైన ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో కానీ లేకుంటే మేధావితనం వాళ్ళందరూ కలిసి నామినేషన్ వేయడానికి కూడా పోయారు. అంటే revanth reddy తన కాంగ్రెస్ పార్టీని పాతాళంలో దొక్కడానికి ప్రజలందరూ ఏకమయ్యి ఈరోజు జూబ్లీ హిల్స్లా కదిలి ఆ పార్టీని బొందబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. షాకింగ్లో షాకింగు, అధిష్టానమేమో revanth reddy నువ్వు దిగిపో, నీ వల్ల తెలంగాణ రాష్ట్రంలో మరోసారి కాంగ్రెస్ గెలిచేటట్టు లేదు, నీ వల్ల కాంగ్రెస్కి ఒరిగేది లేదు, నిన్ను అనవసరంగా ముఖ్యమంత్రిని చేసామనుకుంటూ అధిష్టానం మొత్తం తల కొట్టుకొని వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది. దాంతో revanth reddy ఏమంటాడు, వీళ్ళంతా ఎవరు, ఇక్కడోళ్ళు, నాకు సలహా చెప్పేటోళ్ళు వీళ్ళంతా అనుకుంటూ ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడిన తీరు. మరి ఇదే జూబ్లీ హిల్స్ పరంగా చూసుకుంటే కారు టాపు గేరు, జూబ్లీ హిల్స్లో దూసుకుపోతున్న బీఆర్ఎస్ కాంగ్రెస్ కంటే 11-12% ఓట్లతో లీడ్, బీఆర్ఎస్ 48-51%, కాంగ్రెస్ 36 నుంచి 40% మధ్యలో 11%కు పడిపోయిన బీజేపీ గ్రాఫ్. ఎంఐఎంతో కలిసిన హస్తం వైపు చూడని మైనారిటీలు, నవీన్ యాదవ్కు కొత్త ఓటర్లు సపోర్టు, బీఆర్ఎస్కు పెద్దలు, ఎడ్యుకేషన్ పీపుల్ మద్దతు. 9000 శాంపిల్స్ సేకరించిన ప్రముఖ సర్వే సంస్థ రోజు రోజుకు మారిపోతున్న జూబ్లీ హిల్స్ పల్స్. ఎన్నికల ప్రచారంలో 1-2 సార్లు కేసీఆర్ పర్యటిస్తే కారు ఖాతాలోనే జూబ్లీ హిల్స్ ఓట్లన్నీ ఇక నిండిపోతాయి అనుకుంటూ సర్వేలల్లో చెప్పారట. అదేవిధంగా కొన్ని శాంపిల్స్ కూడా సేకరించారట. అయితే ఈ బీఆర్ఎస్ పార్టీని ఎందుకు కోరుకుంటున్నారు? కేసీఆర్ అంటే ఏంది? ఒక ఉద్యమ స్ఫూర్తి గల నాయకుడు, వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్, నిజానికి తెలంగాణ పరికెప్టా ఇన్కమ్ని పెంచిన మహానుభావుడు, ఎట్లా పెంచాలో కూడా తెలిసిన మేధావితనం గల మహానాయకుడని చాలామంది చదువుకున్న వ్యక్తులు, మైనారిటీ వాళ్ళు, లేకుంటే అక్కడ ఉన్న పీపుల్స్ ప్రతి ఒక్కరూ కేసీఆర్ ఒక్కసారి బయటికి వచ్చి ప్రజల్లో తిరిగితే ఓట్లన్నీ బీఆర్ఎస్కే పడతాయి. ఈ విధంగా ప్రజలు కోరుకుంటున్నారు. revanth reddy ఏంది అసలు? ఆయన ఏమనంటే తిట్టుడు తప్ప చేసుడు ఏముండదు. తిట్టుడు, బెదిరించుడు, ఇలాంటి చేసుడు తప్ప ఏమి చేయడు ముఖ్యమంత్రి revanth reddy. మార్పు నిల్లుంటుంది కానీ దందాలే ఫుల్ ఉంటాయి సార్ గారిది. naveen yadav వ్యవహారం కూడా అట్లనే ఉంది. ఈరోజు ఆ naveen yadav అంతో కొంత క్రేజ్ ఉండే, నామినేషన్ వరకు అంతో కొంత క్రేజ్ ఉండే నవీన్కి. కానీ కాంగ్రెస్ పార్టీ నోటి దూల వల్ల, ఏదైతే ponnam prabhakar నోటి దూల వల్ల ఈరోజు నామినేషన్ వేసిన తర్వాత రోజు రోజుకి కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ అనేది పడిపోతుంది. naveen yadav పైన అభిమానం అనేది ఇక పోతుంది, అట్లా అట్లా పోతూనే ఉంది. వ్యవహారం చేయి దాటిపోయింది. వస్తుందనుకున్న పోలింగ్స్లో కూడా సరిగ్గా రాలా. కానీ ప్రజల పల్స్ పరంగా చూసుకుంటే ఎగ్జాక్ట్లీగా ఇక్కడ ఎన్నెన్ని పర్సెంట్ చూపెట్టిరో యాజ్ it ఈస్గా అంతే. ఆస్మాన్కి జమీన్కు ఉన్నంత ఫరక్ ఉంది ఇక్కడ. ఎక్కువ పెద్ద ప్రచారాలు అవసరం లేదు. కేసీఆర్ గారు పాదయాత్ర నిర్వహిస్తే, ఆయన నిర్వహిస్తే జూబ్లీ హిల్స్ ప్రజలు మొత్తం బీఆర్ఎస్ పార్టీకి పట్టం కడతారు, మొత్తానికి పట్టం కడతారు. బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ స్థానం కాపాడుకోవడానికి సర్వత్రా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మనం ఓడిపోతే నేను ముఖ్యమంత్రిగా ఉండి వేస్టు, అసలు ఈ కాంగ్రెస్ పార్టీ ఉండి వేస్ట్ అన్నట్టుగా ఆ ప్రెస్టేజ్లో ఆయన ఫీల్ అయిపోతున్నాడు. ఓ లెక్కన చెప్పాలంటే, ఓ న్యాయపరంగా చెప్పాలంటే మాగంటి సునీత గారిని ఇక్కడ చాలామంది ప్రజలు కోరుకుంటున్నారు. మేము కోరుకున్నది బీఆర్ఎస్ని. 5 సంవత్సరాలు అక్కడ కాంగ్రెస్ పార్టీ అధిష్టానంలో ఉన్నా కూడా మాకు కావాల్సింది బీఆర్ఎస్ పార్టీ. మాగంటి గోపీనాథ్ మరణించినా కూడా మాగంటి సునీతే కావాలనుకుంటా ఈ తీరుగా ప్రజలు కోరుకుంటున్నారు. దీంట్లో పెద్దగా వేరే ఆలోచన లేదు, వేరే బలోపేతం చేసే వ్యవహారం కూడా లేదు.